పండగలంటే ఈ మధ్యకాలంలో అసలు ఏ హడావుడి లేకుండా పండగ వచ్చిందా వెళ్ళిపోయిందా అన్నట్టు అవుతుంది. నేను చిన్నగా ఉన్నప్పుడు సెలబ్రేట్ చేసుకున్నట్టు ఇప్పుడు మళ్ళీ సెలబ్రేట్ చేసుకున్నాము. సో అపార్ట్మెంట్కి మేము షిఫ్ట్ అయిన తర్వాత ఫస్ట్ పండగ అనే చెప్పాలా. తొలి ఏకాదశి అయితే సూపర్ జరిగింది. అందరం గుడిలలోకి వెళ్ళిపోయినాము. నార్మల్గా హడావుడి ఉంది అనిపించింది, కానీ బోనాలు అయితే సూపర్ ఎక్సైటెడ్ మస్తు అనిపించింది. మేము పలారం బండి వచ్చినా ఏదన్నా వచ్చినా కూడా గేట్ల నుంచి ఇట్లా చూస్తుండే అంతే, కిందకే రాకపోతుండే, లేదంటే బయటికి రాకపోతుండే. అట్లాంటిది మేమైతే నిజంగా సూపర్ అంటే సూపర్ ఎంజాయ్ చేసినాము ఈ ఇయర్ బోనాలు. అందరం కలిసి ఇట్లా డెకరేషన్ చేసినాం, క్లీనింగ్ చేసుకున్నాం. సో అందరు కలిసి ఒక దగ్గర పండగ చేసుకుంటే ఎంత బాగుంటుంది అనేది ఇప్పుడు తెలిసిందనమాట. మేము ఇంతకు ముందుకు ఉన్న ఏరియాలో యాప కొమ్మలు, మామిడి కొమ్మలు దొరకడానికి డబ్బులు పెట్టి కొనుక్కునేటోళ్ళం. ఇక్కడ మాత్రం న్యాచురల్గా చెట్టు నుంచి తెంపుకొని వచ్చినాం. కొంతమంది వెళ్ళి చెట్ల నుంచి తెంపుకొని వచ్చి అందరి బ్లాక్లకి ఇట్లా డిస్ట్రిబ్యూట్ చేసినారు. ఈ అన్న చూస్తున్నారు కదా, మా బ్లాక్లోనే ఉంటాడు. ప్రతి ఒక్క బ్లాక్కి వైరింగ్, లైటింగ్ అన్నీ ఈయననే చేసేసిండు అనమాట. సో ఆయన అట్లా చేస్తూ ఉంటే, చేస్తూ ఉంటే మేమైతే ఇట్లా ఆల్రెడీ ఎంట్రన్స్లో జస్ట్ ఇట్లా యాప కొమ్మలతో కట్టినమాట. ఎంట్రన్స్లో మాత్రమే కట్టినారు అని చెప్పేసి మళ్ళీ ఇట్లా బోనం వెళ్తూ ఉంటే ఇట్లా ఉండాలి కొమ్మలు, యాప కొమ్మలు, మామిడి కొమ్మలు అని చెప్పేసి ట్రై చేసినాం. మామిడి కొమ్మలు అయితే దొరకలేదు. సో చాలామంది మాకు ఇవ్వలేదు అనమాట, తెంపనియ్యలేదు. మాకు యాప కొమ్మలు అయితే దొరికినాయి. ఫుల్గా కట్టేసుకున్నాం. ఇక నైట్ అంతా ఇట్లా కూర్చొని డెకరేషన్కే అయిపోయింది పాపం. నేనైతే కొంచెం సేపు ఉన్నా కానీ వీళ్ళైతే అసలు చాలాసేపు ఉండి డెకరేట్ చేసినారు మా అన్నయ్య వాళ్ళు. సో పిల్లలు కూడా ఇట్లా ఎంత చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా ఎంజాయ్ చేస్తుండే, ఇట్లా ఒక దగ్గర కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా అట్లా. సో నేను ఇట్లా వీడియో తీస్తాము అని చెప్పేసి నన్ను ఏదో ఇట్లా వీడియో తీస్తున్నాను అనమాట. వీళ్ళేమో మీరు వీడియో తీసుకొని వచ్చిరా, ఈడ అసలు ఏమన్నా హెల్ప్ చేస్తారా అని చెప్పేసి మళ్ళీ అన్నారనమాట. మేమందరం హెల్ప్ చేసేసి లాస్ట్గా ఫైనల్గా కట్టేసినాము. నిజంగా నిజంగా అమ్మవారికి ఎంతమందికి అమ్మవారు వచ్చింది తెలుసా, ఎంతమందికి అమ్మవారు వచ్చి మీ పూజలు అన్నీ మెచ్చినా మస్తు చేసినారు అనేసి అన్నారు. నేనైతే మస్తు భయపడ్డా, అంటే కొత్తగా కదా మేమందరం వచ్చింది, ఎవరైనా ఏదైనా మిస్టేక్ చేస్తే అమ్మవారు ఎట్లా తీసుకుంటుందో అని చెప్పేసి మేము చాలా భయపడ్డాము. కానీ అందరికీ అమ్మవారు వచ్చి నేను చాలా హ్యాపీగా ఉన్నా, నాకు చాలా పూజలు మంచిగా చేసినారు అని చెప్పేసి చెప్పింది. నేనైతే నిజంగా సూపర్ అనిపించింది, ఇట్లా కూడా చెప్తారా అమ్మవార్లు అని చెప్పేసి. చూస్తున్నారు కదా ఎంత హడావుడియో, ఒకరోజు ముందైతే ఇదంతా హడావుడి జరుగుతుంది. సో ఒక్కరిని ఒకరు పట్టించుకోకుండా ఎవరి పనుల మీద వాళ్ళే ఉన్నారు. సో ఏ అరేంజ్మెంట్స్ ఎట్లా చేయాలని చెప్పేసి చిన్న గొడవ కూడా కాకుండా పండగ అయితే సూపర్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, ఇది మా ఎంట్రన్స్ దగ్గర.
ఇట్లా స్తంభంలాగా ఉంటుంది కదా, ఎలక్ట్రిక్ పోల్స్కి ఇట్లా కట్టేసినాము మొత్తము. కట్టి ఇట్లా బాల్కనీలో ఉన్న వాటికి అందరికీ ఇట్లా పైప్స్ ఉంటే దానికి కట్టేసినారు. సో కట్టడానికి అయితే మేము చాలా కష్టపడ్డాము నిచ్చెనది వేసుకొని. సో చూస్తున్నారు కదా, ఇది ఎట్లా సెట్ అవుతుంది, అది ఎట్లా సెట్ అవుతుంది అని చెప్పేసి ఈ ఆంటీ అయితే మస్తు హెల్ప్ చేసింది మాకు. యాప కొమ్మలు అవన్నీ తీసుకొని వచ్చి ఇచ్చిందనమాట. సో ఆంటీని హాయ్ చెప్పు అని అంటే ఎవరికి చెప్పమంటున్నానో అని చెప్పి అటు ఇటు చూస్తుండే అనమాట. సో మాకు ఇట్లా సౌండ్ బాక్సులు పెట్టుకున్నాము. సో సౌండ్ బాక్సులు పెట్టుకొని మంచిగా డ్యాన్స్ చేద్దాము, మస్తు ఎక్సైట్మెంట్లో ఉండే మేమందరం. కానీ ఒక చిన్న సాడ్ న్యూస్. సో పండగ రోజే మాకు బోనం అంతా తీసేసినాం అమ్మవారికి. ఇక పోతరాజులు వచ్చినారు, ఫుల్ ధూమ్ధామ్ డ్యాన్స్ వేస్తుంటే మాకు ఒక సాడ్ న్యూస్ తెలిసింది. మా అపార్ట్మెంట్లో ఒక అంకుల్ చనిపోయినారనమాట. ఇంకా అప్పుడే అన్నీ స్టాప్ చేసేసినారు. సో ఎంట్రన్స్ నుంచి ఎండింగ్ వరకు అయితే ఇట్లా డెకరేషన్ చేసేసినారు ఫుల్ లైటింగ్స్ తోటి. సో ముందు రోజు నైట్ అంతా ఇది డెకరేషన్ అయిపోయింది అనమాట. ఒక్క దగ్గర కూడా కాదు, మస్తు అయితే చేసిన. కానీ ఈ ఫ్లెక్సీలు అయితే ఎక్కువ పెట్టలేదు అబ్బా, నాకైతే అదైతే సూపర్ అనిపించింది. ఏడ చూసినా ఫ్లెక్సీలు ఫ్లెక్సీలతోటే నిండిపోయింది. కానీ మా అపార్ట్మెంట్లో ఒకటే ఒక ఫ్లెక్సీ మాత్రం పెట్టినారు. సో వీళ్ళే అనమాట మా అపార్ట్మెంట్కి లీడర్స్, వీళ్ళని మాత్రమే పెట్టినారు, మిగతా అంతా ఏది పెట్టలేదు. సో ఒకరికి పెడితే ఒకరికి పెట్టలేదు అని చెప్పి లొల్లీలు ఉంటాయి, నిజంగా పెట్టందే నయ్యం అనిపించింది. సో మేము ఎక్కువ పెట్టుకోలేదు, సింపుల్గా ఇట్లనైతే లైటింగ్స్ తోటి డెకరేట్ చేసుకున్నాం. సూపర్ అంటే సూపర్ ఉంది నిజంగా. ప్రతి ఒక్క బ్లాక్కి ఇట్లా మామిడి తోరణాలు, ఇట్లా యాపాకుల కొమ్మలు, ఈ లైటింగ్స్ తోటి అయితే మస్తు ఉండే. 3-4 డేస్ ఉండే మా డెకరేషన్ అయితే. ఇట్లా అందరు ఫ్యామిలీస్ కలిసి చేసుకుంటే నిజంగా సూపర్ అనిపించింది. ఇంకా మరిన్ని ఫెస్టివల్స్ వస్తాయి కదా, అంటే గణేషుల పండుగ ఉంది, దసరా ఉంది, ఇవన్నీ మేము ఇంకా మస్తు సెలబ్రేట్ చేసుకోవాలి అనేసి అనుకుంటున్నాము. సో అన్ని బ్లాక్లో అందరు ఇట్లా కలుస్తారనమాట. చూస్తున్నారు కదా, తొట్టెలు అయితే తీసేసినారు. ఇంకా తొట్టెలకి ఇక్కడ పూజ చేస్తున్నారు. సో ధూమ్ ధామ్, ఇది పండగ రోజు అనమాట. ఇక ఫుల్ బ్యాండ్ బాజా భారత్, ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం. నేను నైట్ అందరు డ్యాన్సులు 1-2 వరకు చేస్తూనే ఉన్నారు. నా వీడియోని అయితే అస్సలు మిస్ చేయకండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసేసుకోండి. మీ యొక్క లైక్ మా ఛానల్ని బూస్ట్ అప్ చేసేటట్టు, నాకు ఇంకా వీడియోస్ అప్లోడ్ చేసేటట్టు పాజిటివ్ వైబ్ ఇస్తుంది అనమాట. సో నా వీడియోని అయితే చూసేయండి, ధూమ్ ధామ్ నిజంగా. షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసిన కదా అట్లనే ఉంది, ఒక్కటే డాన్సులు, బ్యాండ్ బాజా భారత్.
అంకుల్ నమస్తే.